ఇంత తొందరగా ఏ లీడరు కూడా నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఎప్పుడు కనిపించలేరు. ఏంటి మీ సీక్రెట్ ఏంటిది?
జెఫ్ బుష్తో పక్కన కూర్చొని ఆయనకి అర్థమయ్యే విధంగా మాట్లాడే కేపబిలిటీ ఉంది. ఇది చేయగలను, అది చేయగలను అంటే మా బుర్రిపాలెం అరుగు మీద కూర్చొని మా రైతులతో నేను మాట్లాడగలను. ఇంత సక్సెస్ వచ్చింది, ఎలా వచ్చింది? అవినీతిగా వచ్చిందా లేకపోతే కష్టపడి ఆ కష్టపడిన విధానం ప్రజలకు నచ్చుతుంది.
బట్ పబ్లిక్లోకి అంత స్పీడ్గా ఎలా మింగిల్ అవ్వగలిగారు అనేది, అంటే
ప్రజలు ఒక మంచి ఇలా జెన్యూన్ లీడర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు కనపడినప్పుడు ఒక వైల్డ్ ఫైర్ లాగా వచ్చిందని అనుకుంటున్నాను.
మీరు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినా కానీ చాలా కాలంగా దూరంగా ఉన్నారు కాబట్టి దీన్ని క్యాప్చర్ చేశారనేటువంటి అభిప్రాయం పబ్లిక్లో సహజంగా కార్యకర్తల్లో, పార్టీ కార్యకర్తల్లో ఉండేటువంటి అవకాశం ఉంది.
ఈ 3 నెలల్లో ఈ రాష్ట్రంలో ఏ ఎంపీ తిరగనంత, ఇంతకుముందు ఎప్పుడు ఎవ్వరు తిరగనంత తిరిగా, 300 గ్రామాల్లో బహిరంగ సభల్లో పాల్గొన్న, స్పీచ్లు ఇచ్చా, కొన్ని లక్షల మందిని కలిసా. నేను సమస్యల మీద చేసినటువంటి ఎక్సర్సైజ్ దాదాపు చాలా తక్కువ మంది రాజకీయ నాయకులు చేస్తారు.
2019లో తెలుగుదేశం పార్టీ ఎందుకు ఓడిపోయింది అనుకుంటున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఏపీకి చాలా నష్టం చేసింది అనేటువంటి ఒక భావన ఉంది.
రేపు BJP government,
Why you choose Telugu Desam party? అంటే తెలుగు ఫ్యామిలీ ఏమైనా తెలుగుదేశం పార్టీ సింపథైజర్సా మీరు? అంటే కేవలం అధికారం రావట్లేదని ఒక డిస్పరేషన్లో చేస్తున్నారేమో అనిపిస్తుంది.
రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి చంద్రబాబు గారి ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ఆయన కొన్ని పంచారు. అలాగనే చంద్రబాబు గారు ఈ క్యాపిటల్ కొంత వెల్త్ క్రియేట్ చేస్తే ఆ ఫ్రూట్స్ తీసుకొని ఈయన కొంచెం ఫ్రూట్స్ పంచారు. టీడీపీ కనుకుంటే ఈవెన్ మీరు అది ఒక వేసుకోండి, సపోజ్ ఒక 10-20 క్రోర్స్ వేసుకుంటే 33,000 ఎకర్స్ వాల్యూ ఎంత అండి? 50-60,000 క్రోర్స్ యాడ్ అయిపోయేది దానికి.
మీరు అనుకుంటే యుఎస్లో కూడా పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి ఉండేవాళ్ళేమో కదా.
మనలాంటి వాళ్ళు వెళ్ళినందువల్ల పెద్ద బెనిఫిట్ ఏమి జరగదు.
మీరు గుంటూరు వచ్చే ముందే ఫ్లెక్సీలు తీసేయడం కానీ, గొడవలు జరగడం కానీ ఇలాంటివన్నీ జరిగాయి.
అసలు నాకు తెలియని అభిమానులు ఎంతమంది ఉన్నారో నాకు కూడా తెలియదు. ఫేస్బుక్ అన్ని చోట్ల వైరల్ చేశారు ఎన్ఆర్ఐలు కానీ ఇదంతా. నువ్వు కొడితే నీ చేయి తీసి, నా టైం వచ్చినప్పుడు నీ చేయి తీస్తా, అయినా నువ్వు కొడతావా అని అడుగుతా. అయినా కొట్టాడు అనుకోండి, నేనేం చేయాలి?
పెమ్మసాని గారి ధైర్యం ఏంటి? ఇలాంటి డైలాగులు చెయ్యి తీసేస్తా, కాలు తీసేస్తా అంటే ధైర్యం, అంత ధైర్యం ఏంటనేది.
500-600 కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, పోయినా I don't care.
Nomination అని చూస్తే you are the richest మనకి ఎంపీలందరూ కూడా.
నాకంటే రిచ్ వాళ్ళు చాలామంది ఉన్నారు, కాకపోతే వాళ్ళ దౌర్భాగ్యం ఏంటంటే చూపించుకోలేరు.
ఇప్పుడు వచ్చేదంతా కూడా ఒక రకమైనటువంటి రాజకీయ వ్యవస్థ.
క్షమించమన్నా దేవుణ్ణి, తెలియకుండా చిన్న తప్పులు చేస్తే. చంద్రబాబు నాయుడు గారికి డబ్బు ఇంట్రెస్ట్ లేదు అసలు. ఆయనలా కష్టపడే సీఎం ఎవరు లేడు ఈ ఎంటైర్ ఇండియాలో.
చంద్రశేఖర్ గారికి ఇంత డబ్బు లేకపోతే గుంటూరు టికెట్ వస్తుందా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అలా చేస్తారు అంటే, ఆయన ఉద్దేశంలో రోడ్లకు కానీ, బ్రిడ్జెస్కి కానీ, డ్రైనేజెస్కి కానీ ఓట్లు లేవు. కాకపోతే ఆయనకు అర్థం కాని ఏంటంటే, మీరు అనుకున్న స్క్రిప్ట్ వర్కౌట్ అవ్వదు.
ఇప్పుడు రాజధాని ఇష్యూ చూసుకున్నట్లయితే మీకు ఏమనిపిస్తుంది సార్? అది అంట
మాకు వద్దు బాబు ఈ క్యాపిటల్ అనే స్టేజ్కి తీసుకొచ్చారు అక్కడ. ఇట్లా ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అంటే, ఈ ఇంత దరిద్రపు రాజకీయం చేసేవాడు చూడండి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇట్లా ఉంటారని నేను అసలు ఊహించ, నాకు అర్థం కూడా కావట్లేదు.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ చాలా కసి మీద ఉన్నారు అలా జరగాలని.
ఉంటారు, అదే చెప్పేది, కంట్రోల్ కూడా చేయలేము ఒక్కోసారి. ఎంత పెద్ద లీడర్ బాబు గారు కాదు కదా, ఎవరు కంట్రోల్, ఎందుకంటే వాళ్ళ